ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 3 గంటలు కావస్తుంది. నేను పొలం నుంచి 2 గంటలకు వచ్చాను. 2 గంటలకు రావడంతో పొద్దున్న సత్యవతి పిల్లలు కలిసి ఇంటికాడ వీడియో తీశారు కదా, ఈ ఫోన్తో తీస్తారు. నేను పొలాల నుంచి రావడంతో ఇందులో ఉన్న వీడియోలు మొత్తం వాట్సాప్ ద్వారా ఈ ఫోన్కి ఎక్కించాను. ఎక్కించేసి నా ఫోన్ వచ్చేసి ఇక్కడ ఛార్జింగ్ పెట్టి బయటికి వెళ్ళి స్నానం చేసి లోనికి వచ్చే లోపు వీడియోలు మొత్తం ఏది ఆ ఫోన్లో తీసిన వీడియోలు మొత్తం వాట్సాప్ ద్వారా ఈ ఫోన్కి వచ్చేసినాయి. ఈలోపు సత్యవతి నాకు అన్నం పెట్టింది. అన్నం తినేసిన తర్వాత కాసేపు ఇదిగలగా మంచం మీద పడుకున్నాను. ఏది ఒక అరగంట పడుకున్నాను. ఆ అరగంట కూడా మామూలుగా పడుకోలేదు నేను. ఆ అరగంట నేను వీడియో ఎడిటింగ్ చేశాను. ఎడిటింగ్ చేసి మళ్ళీ దాన్ని యూకట్లో అప్లోడ్లో పెట్టి ఛార్జింగ్ పెట్టి టీ తాగాను. సత్యవతి నాకు టీ ఇచ్చింది. టీ తాగే లోపు నేను పొద్దున్న తీసిన వీడియో మొత్తం యూకట్లో అప్లోడ్లో పెట్టాను కదా, ఫోన్కి ఛార్జింగ్ ఎక్కుతూనే ఆ వీడియో కూడా మనకి డౌన్లోడ్ అయిపోయింది. ఏది యూకట్లో డౌన్లోడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను కరెక్ట్గా బయటికి వెళ్దామని అనుకునేప్పటికీ టైం వచ్చేసి 3 అయింది. నేను ఆ వీడియోని ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్లో పెట్టి నేను ఎక్కడికి వెళ్తున్నానంటే, నడు బయటికి నడు సత్యవతి. కండవా ఎక్కడ ఉంది చూడు, ఇందాక నేను పనిలోకి వెళ్ళి తెచ్చిన కండవా బయట వేసాను చూడు. ఇప్పుడు నేను పొలాలకు వెళ్తున్నానండి, కాలువ కాడకి. ఎందుకంటే శీతాకాలం ఆల్రెడీ వచ్చేసింది కదా. పొద్దున్నే పాపం పిల్లలకి చన్నీళ్ళు పెట్టామనుకోండి, వాళ్ళేమో అమ్మ మేము ఈ చన్నీళ్ళు చేయలేకపోతున్నాం అంటున్నారు. పిల్లల మాట అటండి, సాయంత్రం అయినా పొద్దున్నైనా సరే చలి మాత్రం విపరీతంగా పెడుతుంది. అందుకనే పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి పొలాలు కావాలి, సాయంత్రం మాకు పొలాలు కావాలి. అందుకని ఈరోజు నేను పొలాలు అయితే తెద్దామని కాలువ కాడికి వెళ్తున్నాను. ఇట్రా ఆ సైకిల్ తీయగలవా?
నేను తీస్తాను వీడియో.
ఇందా బాగది. ఇందా వెనకాల వచ్చి. కత్తేది. ఇందా ఇట్రా ఎలాగొచ్చి చెప్తా, అటు తిప్పాలి.
రాత్రి సినిమా వేశారు అక్కడ. అదిగా ఆ కారు కాపాడుతుంది కదా, అదిగా స్తంభం కాడ రాత్రి ఆ సినిమా వేశారు. మా ఆవిడ, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కలిసి ఇది ఇక్కడ చలిమంట వేసుకుని సినిమా అయితే చూశారు. ఈ బూడిద ఎత్తలే, తెల్లారాక ఎవరికాల పనిలోకి వెళ్ళిపోయారు కదా, దీన్ని ఇలాగే వదిలేశారు. ఈ చలిమంట కాగుతూ అక్కడ సినిమా చూశారు. రాత్రి ఎన్నింటి దాకా చూసారే?
12. తెల్లారి మళ్ళీ వేసుకున్నారు మంట.
రాత్రి నువ్వు ఎన్నింటి దాకా చూసావు సినిమా?
12.
12 దాకానా? రాత్రి తెల్లారాక మళ్ళీ వేసుకున్నారా? సరే, నేను పుల్లట్టుకొస్తాను. ఇది మొక్కజొన్న చేనండి. ఇది పెట్టి ఒక 15 రోజులు అవుద్ది. 15 రోజులకి దాదాపు ఈ స్టేజ్కి వస్తాయి మొక్కలు. కరెక్ట్గా మొక్కజొన్న గింజలు పెట్టిన వారానికి మొత్తం చేను అంతా మొలిసిపోద్ది. ఈ ఎత్తులో ఉన్నాయంటే కనీసం 15 రోజులన్నా పడుద్ది చేను పెట్టి. అదేనండి కాలువ.
ఇదేంటి, ఇది వరకు ఇక్కడ దారి ఉండేది, దారి మూసుకుపోయింది కావచ్చు. ఇయ్యేనండి పొలాలంటే. ఇలా కాళ్ళను మొన్న వానాకాలం కాలువ వద్దు కదా, కాలువ వచ్చినప్పుడు ఏమవుద్దంటే ఈ చెట్లన్నీ ఇరిగిపోయి కింద పడిపోతాయి. ఆ పడిపోయి ఏమవుద్దంటే మళ్ళీ వాతావరణం పొడిగా ఉన్నప్పుడు ఇది ఇలాగ ఎండిపోతాయి పొలాలు. చూసారా, ఇలాగ ఎండిపోతాయి. ఇలాగ ఎండిపోయినట్లనే మనం మోపుల కింద కట్టుకుని ఇంటికి కట్టుకెళ్తాం. ఏం వెళ్తుంది మరి లోనే అంటే పెట్టలో మరి పాములో కానీ, అయితే మనకు అంత భయం ఉండదు అనుకోండి. కాలువ మట్టుకి చక్కగా వెళ్ళిపోతుంది. ఇదిగోండి, మొన్న కాలువ వచ్చినప్పుడు ఇదిగో యాప చెట్టు ఇరిగిపోయి ఇది ఇలా కొట్టుకొచ్చేసి ఇది ఇలా ఆగిపోయింది చూడండి. ఈ బొత్తగా ఆగిపోయింది చూసారా, కాపాడిందా యాప చెట్టు. ఇది మనం నరికి వెళ్ళిపోవచ్చు, మనల్ని ఎవరు ఏమనరు. కాలువలో దొరికే పొలాలని ఎవరు కూడా అసలు అడ్డుకోరు అనమాట. ఇక ఇది కాలువ వచ్చినప్పుడు గట్టిగా వర్షాలు కురిసినప్పుడు విపరీతమైన కాలువ వచ్చేద్ది కదా, ఇక అప్పుడు చెట్లు చేమలు మొత్తం ఇవన్నీ కాలువకి కొట్టుకొచ్చేస్తాయి. ఇంక మంచి మంచి పుల్ల అవుద్ది ఇది. యాపద లావుగా ఉంది. నాకు ఇదే మోపు అయిపోద్ది దీన్ని చెరుపుకుంటే, దీన్ని దాన్ని చెరుపుకుంటే అసలు సైకిల్ కూడా లాగలేనంత మోపు అయిపోద్ది. సరదాగా కాలువ చూపిస్తాను ఆగండి.
ఇందులో చేపలు కూడా పడతారు. నేను ఇది వరకు కాలువలోకి పొలాలకు వచ్చినప్పుడు చేపలు పట్టేవాళ్ళు. అది అటు నుంచి పట్టుకుంటూ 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 పట్టుకుంటా ఇది ఇక్కడికి వచ్చారు. ఇది ఇంత ఇంత చేపలు దొరుకుతున్నాయి వాళ్ళకి, ఇంత ఇంత. అప్పుడు నేను వాళ్ళని అడిగాను, నాకు ఒక కేజీ కావాలా ఇస్తారా చేపలు అంటే ఇస్తామని చెప్పారు. కానీ నేను అప్పుడు నా జేబులో డబ్బులు లేవు. నేను అడిగాను వాళ్ళని, మీకు ఫోన్పే ఉందా, ఫోన్పే చేస్తాను అన్నాను. ఫోన్పేలు గట్రా మాకు లేవు, డైరెక్ట్గా క్యాష్ ఎత్తి ఇస్తామన్నారు. మనం ఏంటంటే పొలాలకు వచ్చినప్పుడు ఇక్కడ చేపలు పడతారని మనకు తెలియదు కదా, మనం మామూలుగా వచ్చేసాం. అయితే వాళ్ళకి నిజంగా ఫోన్పే ఉంటమైతే నేను ఆ రోజు ఇక్కడ కేజీ చేపలు తీసుకున్నాను. నేను ఇంటికాడ 3 గంటలకు బయలుదేరాను పొలాలకి. ఇప్పుడు టైం వచ్చేసి 4:33 నిమిషాలు అయింది. అంటే గంట 33 నిమిషాలకు నేను పొలాలు అయితే చూసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాను.
ఏ తీకు.
కత్తితో నీకేసుకురా నాయన.
ఆదిత్య.
ఆగరా రే, ఒకసారి కత్తి తీసుకోవాలి.
అసందరి అసందరి అక్కడ
ఉం? అటు ఎద్దుగా.
ఇక్కడ వేయకూడదు, ఇంటి ఎదురుకుండా అక్కడ. తీయ పెట్టినా తీయ.
ఓయ్. తీయా. యాస్మిన్ ఏది?
బయట ఉన్నాను.
ఆదిత్య ఇక్కడే ఉన్నాడు.
బయట ఆడుకుంటున్నారు బయట.
యాస్మిని అంట. మన ఆదిత్యని సెంటర్లోకి తీసుకెళ్ళి కటింగ్ చేయించాలి, వాడికి తల పెరిగిపోయింది.
వెళ్ళండి.
బాబాస్కాయలు ఇక్కడ పెట్టారు ఎందుకే?
పండ్లే.
ఇక్కడ పెట్టుకుంటారా? ఇంకోసారి పెట్టుకోవాలా?
ఏ అట్లయితే ఏమైంది?
అక్కడ డస్ట్బిన్ పెట్టావుగా, అక్కడ పెట్టుకుంటావా? ఆయన బెల్లమే ఇది ఎక్కడైనా ఇంకోసారి నెట్టు సేమలు వచ్చేస్తాయి.
అక్కడైతే శనగలు వస్తలేదు నాకు ఇక్కడ.
పచ్చిపులుసా చూపించు, ఎక్కువనే పెట్టు కాగలదు.
కరివేపాకు
కరివేపాక.
నేను వెళ్తాను.
ఇదిగో ఆయన ఆదిత్య గారిని కటింగ్కి తీసుకెళ్ళాలి. నేను కూడా గడ్డం చేయించుకుంటాను, మా ఇద్దరికి సరిపడగా డబ్బులు వెళ్ళి. రాదిత్య రా, కటింగ్ చేపిస్తాను రా. ఫోన్ అక్కడ పెట్టే. రారా, ఏ ఫోన్ తీసి జాగ్రత్త పెట్టవా.
ఆ? ఏంట్రా గొంతుకు నొప్పి వస్తుందాయా?
80 రూపాయలు సరిపోతాయా?
ఉందా చిల్లర అంతా మాకేత్తనం, మీకు ఉండొచ్చు కదా 100 రూపాయలు కాగితం ఉంటే. దన్నాడు ఆదిత్య, నడు. గొంతు నొప్పి వస్తుందమ్మా బాబుగా. యారా? ఆ? అంటే లైటా కొంటన్నాడు, కొంటన్నాడు రా. నడు ముందు కటింగ్ అయిపోతున్నాడు, చేటాడు పోను నుంచోసారి. ఎంత ఎక్కడుంది లైటు?
ఏంటి
ఇటు ఒకసారి చెప్తాను సత్యవతి.
ఏంటి?
ఇడికి సంటాపుల్ గారికి వెళ్తున్నాం. నడు. ఎక్కు సైకిల్ ఎక్కరా చేస్తా. ఏ అది అది గట్టిగా పట్టుకోమ్మా. ఏ నుంచో.
చేపట్టినానే.
ఫోన్లో ఛార్జింగ్ లేదు, 58 పాయింట్లో ఉంది. లోన్ కట్టుకెళ్ళి ఛార్జింగ్ పెట్టి, అర్థమైందా? దారాదిత్య అది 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 చెప్పులు ఎక్కడ ఒకటి తీసి నడు. రేపు పొద్దున్న మ్యాచ్. పోసిబాబు పోసిబాబు ఓ పోసిబాబు పోసిబాబు రేపు మ్యాచ్ మ్యాచ్.
తిమ్మడితో వేసేస్తాను కటింగ్.
ఆయ్
తిమ్మడి కటింగ్ తిమ్మడితో వేసినా
వేసి నేను చెప్పింది నీకు వినపడిందా? రేపు మ్యాచ్ అయ్యా పోసిబాబు.
సరైన కటింగా.
కాదు, రేపు పొద్దున్న match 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 India versus Australia Border Gavaskar series చూస్తావు రేపు? బేగా వినపడదు, అదే వచ్చింది నీతోటి. ఇదిగో పోసిబాబు పోసిబాబు రేపు మ్యాచ్ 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 రేపు రేపు
మార్చు. ఎప్పుడు ఉంది? 8ంటికి.
7:30కి, 7:50కి.
ఎప్పుడు?
అంటే ఆస్ట్రేలియాలో కూడా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా టైం ఉంటుంది. పెర్త్లోనేమో 7:50కి, సిడ్నీలోనేమో 5:30కే వద్ద ఒక్కోసారి.
చూస్తా.
తర్వాత మెల్బోర్న్, ఇంకా చాలా చాలా నగరాలు ఉన్నాయి. అక్కడైతే మళ్ళీ టైమింగ్స్ తేడా వస్తాయి. ఇది వరకు అయితే 5:30 కల్లా వచ్చేసేది మ్యాచ్, ఏది తెల్లారగట్ల. నేను పల్లె నుంచి వస్తుంతోటే ఇందులో వద్దలే, హాట్స్టార్లో వద్ద మ్యాచ్. రే భయపడకు ఆదిత్య.
ఏం తెత్తకెళ్ళారా?
వెంకట్రాబా
అది తినరా?
పట్టుకులా పెట్టు.
దొండకాయలు ఏంటికి మనకు దొండకాయలు ఉన్నాయిగా.
చాలా.
ఎలా చూడరా ఆదిత్య, కటింగ్ ఏది నీది?
వెంకట్రాబా ఇదిగో.
డబ్బులు తీసుకో.
అలాగే.
నీకు ఏ డబ్బులు అంటే ఇటు, 100 రూపాయలు అంటే ఇటు.
ఇంత నడవండి.
ఆడికి ఏదో కావాలంటే తెస్తాను.
100 రూపాయలు కావాలి ఇప్పుడు. వాళ్ళకి ఇవ్వాలా?
ఉన్నాయి ఇంకా?
ఏం కావాలి?
లేదు చిల్లరలే.
ఏం కావాలి?
ఎంత ఏంటి?
లైట్.
500 అంత 100 ఇవ్వాలి వాళ్ళకి.
దేనికి?
ఏంటి లైట్?
కూలిపాలు డబ్బులా?
ఏ లైట్?
నడు
లైట్.
నడవరా లోనికి నడు.
ఇగో
నడిచింది
నానా Progress Card ఇచ్చారు మాకు.
నడు, చూపుతారు కానీ నడు.
నానా చూడు.
ఏమండి యాడికి గోర్లు ఇలాగ కటింగ్ చేసేస్తున్నా, రక్తం వచ్చేస్తుందిగా.
నడవండి నడవండి.
నడు పోయంటే ఇచ్చే ముందు నేను అక్కడికి వెళ్ళి వస్తాను.
పోయి చేత నడవండి.
నేను కొట్టుకాడికి వెళ్ళి రావాలా? ఏమో బద్దలేసిన పొలం అయిపోయినాయి ఇక్కడ. లేక లేకరా లేకరా డ్రాకితే లేకరా అక్కడ.
నానా జ్వరం శంకులో బాగా వస్తుంది.
ఏంటి
శంకులో జ్వరం బాగా
షాంపూవా?
కాదు, శంకులో బాగా వస్తుంది జ్వరం.
అదే నడు లేచి పక్కన. సత్యవతి లోన్ కడుతున్నాడు. ఆ ఫోన్తో తెస్తున్నాడు. ఈ ఫోను క్లారిటీ వచ్చేస్తాడు. ఓయ్ రాబోయేగా
అయ్యో రావద్దా?
బకెట్ ఏది అంటించే నువ్వు. ఈ లోపు నేను బకెట్ తెస్తాను.
ఇక్కడ పడతాను ఇక్కడ.
అక్కడ పడతా కదా తెస్తాను.
అక్కడ పక్కన పట్టదు.
అది ఎట్టేస్తావా? సరే.
సినిమా వేస్తున్నారు మళ్ళీ ఈరోజు సినిమా.
మళ్ళీ వేస్తున్నారా? ఏ సినిమా అంట?
దేవర.
దేవరన్నా. మరి రాత్రి ఆ సినిమా 1800 యాత్ర జనవరన్నా.
ఈరోజు ఎక్క 100, నేను 100, ఎక్క 100, ఇంకా ముగ్గురు మగళ్ళు ఉన్నారంట. తలకు 200.
ఇచ్చారా నీకు Progress Card? ఇవ్వలేదు ఇంకా? నీది ఒకటే ఇచ్చారా? దయడిదే దుద్దే యాప్లిస్కై నీ పేరు.
కాదు.
యాప్లిస్కై.
దుద్ద యాస్మిని.
యాస్మిని. నేను పెట్టిన పేరు యాప్లిస్కై. ఎర్రగా ఎర్రగా ఉంటావు నువ్వు, అందుకే యాప్లిస్కై.
కాదు. ఆఫీస్కి ఎరుగుంటుంది, నేను ఎరుగుంటున్నా.
ఎర్రగా ఉంటావు. యాస్మిన్ ఇది Progress Card ఇచ్చారండి, ఒకసారి నేను మీకు చూపిస్తాను. నేమ్ యాస్మిని, క్లాస్ వచ్చేసి సెకండ్ క్లాసు, రోల్ నెంబర్ 3. ఒకసారి అక్కడ లేకు, Marks చూపిస్తాను. పైకి లేకు ఒకసారి, పైకి లేసిపోసారి. అలా నుంచి అటు నుంచి నొక్కి పట్టాలి, ఆ పక్కకు వచ్చి నొక్కి పట్టు. అది ఒకసారి అలా కాపు. Sunshine English medium high school, Mangapathi Devipalem, 534451, Eluru జిల్లా, ఆంధ్రప్రదేశ్. USID code వచ్చేసి ఇది. Name Yasmini, roll number 3, class second. Subject Telugu 21, grade వచ్చేసి A2. కదపగలగా కట్టగలగా పట్టుకలగా అలగట్టు కాదు. హిందీ 22, గ్రేడ్ వచ్చేసి A2. English 22 A2. లెక్కలు 25 A1. Science 24 A1. Social studies లేదు మీకు సబ్జెక్టు. రైమ్స్ వచ్చేసి నీకు 20 B1. English grammar వచ్చేసి 25 A1. Total వచ్చేసి 159 మార్కులు ఇది. తర్వాత మళ్ళీ ఇది తెలుగు 25 A1, Hindi 24 A1, English 24 A1. తర్వాత లెక్కలు 16 B2, science 25 A1, rhymes 22 A2, English grammar 24 A1. Total వచ్చేసి 155 మార్కులు, గ్రేడ్ వచ్చేసి A2. అంతేగా. ఇది వర్కింగ్ డేస్ ఎక్కడ?
సైన్ ఇక్కడ చేయాలి. ఇక్కడ.
సైన్ ఆఫ్ the parents ఇక్కడ, సైన్ ఆఫ్ the principal ఇక్కడ మేడం గారు చేశారు. ఒకసారి అది ఇక్కడ నీకు రిమార్క్స్ వచ్చేసి excellent 9th rank, excellent 6th rank. అంతేనే కానీ Progress Card. సరే, అది నీకు వచ్చిన Progress Card.
Hi, bye, good night.